ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుత ట్రెండ్ కి, పరిస్థితులకు అనుగుణంగా విద్యావ్యవస్థలో మార్పులు రోజురోజు జరుగుతున్నాయని, ట్రెండ్ కి తగినట్లుగా సరైన కోర్సులను ఎంచుకుంటే ముందుకు సాగే వారికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని రాజస్థాన్ ఉదయపూర్కు చెందిన Sir Padampat Singhania University vice chancellor doctor Prithvi Yadav అన్నారు. మంగళవారం అమీర్పేట్ ఎంపిఎం మాల్లో యూనివర్సిటీ సౌత్ ఇండియన్ రీజనల్ కార్యాలయాన్ని ఆయన అడ్మిషన్స్ డైరెక్టర్ ఆలుగాని సంజీవతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యూనివర్సిటీ ప్రత్యేకతలను వివరించారు. 10వ తరగతి, ఇంటర్మీడియట్ నుంచి మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు ఉత్తమమైన ఉపకార వేతనాలు అందించి విభిన్న రకాల కోర్సులను అందిస్తున్నట్టు తెలిపారు. ప్రస్తుతం అన్ని యూనివర్సిటీలో కాంబినేషన్స్ కోర్సులకు మంచి డిమాండ్ ఉందని తెలిపారు.
బాగుంది. డైరెక్ట్ పైపులు కట్టుకుని చేసుకున్నాము.
వెరీ హ్యాపీ అండి. ఇవాళ హైదరాబాద్లో మన యూనివర్సిటీ ఆఫీస్ ఎగ్జాక్ట్గా అమీర్పేట్ మెట్రో స్టేషన్ కింద ఈరోజు వీసీ సార్ వచ్చి ఇనాగ్రేట్ చేయడము. అండ్ ఇదేంటంటే ఒక పేరెంట్స్ స్టూడెంట్స్ కన్వీనియంట్ ప్లేస్ ఒకటిను, మెట్రో స్టేషన్ కిందే ఉంటే వచ్చి వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి బాగుంటుంది. అండ్ జేకే ఆర్గనైజేషన్ వాళ్ళు సిఎస్ఆర్ ప్రోగ్రామ్ కింద 2007లో ఎస్టాబ్లిష్ చేసి వండర్ఫుల్గా లిమిటెడ్ స్టూడెంట్స్ మాత్రమే తీసుకొని కంప్లీట్గా రెసిడెన్షియల్ క్యాంపస్, అంటే పిల్లల్ని బయటికి పంపిస్తే కూడా ఎలా ఉంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు అని టెన్షన్ లేకుండా ఫ్యాకల్టీ అంతా క్యాంపస్లోనే, లిమిటెడ్ స్టూడెంట్స్, 110 acre campus, అన్ని ఫెసిలిటీస్తో ఉదయపూర్లో యూనివర్సిటీ మనకి JK group of companies Sir Padampat Singhania University establish చేశారండి. Almost 10 years of my journey with SPSU made me very happy to be with the university. And also ఇంకా ఎక్కువ అడిషనల్గా నాకు రెస్పాన్సిబిలిటీ పెంచింది అనుకోవచ్చు టువర్డ్స్ the students అండి. So we are starting up with next year 2025 admission start చేస్తున్నాము. అప్లికేషన్స్ ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను అవైలబుల్ ఉంటాయండి. Scholarship application.
Yes, I am happy to announce name. <laughs> Telugu. I am happy to announce the Regional Office South being inaugurated today at Hyderabad. This has been the 10th year for the SPSU University. The South Center has been performing very, very well and has been providing the good number of students to the university. And today it marks the very important day since a regional office, independent office at Hyderabad is being set up. And I am very, very happy to be part of this inauguration. And I wish